నమస్తే, welcome to star struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండిపోతుంది. మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, ఆగస్ట్ నెలలో కర్కాటక రాశి వారందరికీ ఈ విధంగా ఉండబోతుంది.
కర్కాటక రాశి వారికి ఆగస్ట్ నెలలో గ్రహ సంచార రీత్యా వాళ్ళ గ్రహాలన్నింటినీ పరిగణలోకి తీసుకున్న అన్ని మూవ్మెంట్స్ని కూడా మీకు ఫస్ట్ టు ఫిఫ్టీన్త్ కనుక నుంచి ఫస్ట్ హాఫ్ కనుక చూసినట్లయితే ఇమోషనలీ చాలా సైలెంట్గా ఉండే మంత్ ఇది. మీకు ఫస్ట్ హాఫ్ చాలా సైలెంట్గా ఉంటారు, ఎవరితో మాట్లాడాలనిపించదు. కొంచెం అంటే ఎవరితో మాట్లాడాలన్నా సరే అబ్బా ఇప్పుడు ఏముందిలే తర్వాత మాట్లాడొచ్చులే అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. అంటే కాన్ఫిడెన్స్ లోగా ఉన్నట్టుగా ఫీల్ అవుతారు.
Okay
అది కాన్ఫిడెన్స్ లోగా ఉండడం మూలాన జరుగుతుందని కూడా మీరు పసిగట్టలేరు, అదొక కారణం. తర్వాత మీకు ఇమోషనల్ లాసెస్లో, ఇమోషనల్ ఎనర్జీ డిస్బ్యాలెన్స్ అవ్వడంలో, ఇట్లాంటి ఆస్పెక్ట్స్లో కొంచెం మీకు చీకు చిరాకులు ఎక్కువ అవడం లాంటివి ఉంటాయి. కానీ పోట్లాట్లు ఉండవు. That is the best thing.
okay okay
పోట్లాట్లు ఉండవు, ఎవరిని ఏమనరు, ఒక మాట అనరు, ఏమనరు. మీరు మీరు సైలెంట్ అయిపోతారు, మీరు మీ హైబర్నేటివ్ ఫేజెస్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
okay
అంతకే తప్పగా పెద్దగా ఏమవుతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే ఇది చెప్పుకోవడానికి ఏం లేదు, సైలెన్సేగా. నేను కూడా silent.
<laughs> okay.
August sixteenth to thirty first second half మీకు ఎలా ఉంటుంది అని అంటే, ఈ సెకండ్ హాఫ్ చాలా హ్యాపెనింగ్గా ఉంటుంది. సో నేను కూడా చాలా హ్యాపెనింగ్గా చెప్తాను. ఇక్కడ మీకు ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్, ఫ్రెండ్స్, కొత్త సోషల్ సర్కిల్స్ మీకు పరిచయం అవడం, ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ పరిచయం అవడం, కొత్త కొత్త సర్కిల్స్ పరిచయం అవడం, ఎవరో ఏదో బిజినెస్ చేస్తున్నారట, వాళ్ళు వచ్చి మీతో మాట్లాడతారట, మీకు సంబంధం లేకపోయినా ఒక చెవి అటు పడేయడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత మీకు అందులో ఇంట్రెస్ట్ రావడం, ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. నాన్ ట్రెడిషనల్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఏమైనా వస్తే ఇన్వెస్ట్ చేసుకోండి. నాన్ ట్రెడిషనల్ అంటే ఏంటి? ల్యాండ్స్ కానివ్వండి, ప్రాపర్టీస్ కానివ్వండి, ఇవన్నీ ట్రెడిషనల్. ఎఫ్డి ఇవన్నీ ట్రెడిషనల్, ఆర్డి ట్రెడిషనల్. ఇవి కానివి నాన్ ట్రెడిషనల్. హ్యాపెనింగ్గా ఉంది కదా, నేను కూడా హ్యాపెనింగ్ అనే చెప్తాను, రైట్? అలాంటివి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఏమైనా వస్తే చాలా చక్కగా ఆపర్చునిటీస్ని వాడుకుని ఆనందంగా ఇన్వెస్ట్ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఓకే, అది కాకుండా ఇంకా నెక్స్ట్ ఏంటంటే మీకు ఇక్కడ చాలా మీకు ప్రయాణానికి చాలా ఈ బిజినెస్ ఆపర్చునిటీస్ కూడా ప్రయాణంతో కూడి వస్తాయి.
ఓకే.
సెకండ్ హాఫ్లో ఆగస్ట్ సిక్స్టీన్త్ థర్టీ ఫస్ట్ బళ్ళు తీయాల్సి వస్తుంది. తీయండి, వెళ్ళండి, కలవండి, చక్కగా చేజిక్కించుకోండి, మర్యాద పెంచుకోండి, చక్కగా చేసుకోండి అండ్ ఆపర్చునిటీస్ని వినియోగించేసుకోండి, చక్కగా బిజినెస్ పెంచుకోండి.
పరిచయాలు పెంచుకోండి,
ఓకే, సో ఇబ్బంది ఏం లేదు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సెకండ్ హాఫ్ మంత్ కూడా. మీకు ఉండే ఒకటే ఏంటంటే ఎక్కడ కూడా భోజన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి.
తామసిక ఆహారం ఏది తీసుకోవద్దు. నాన్ వెజిటేరియన్, ఆల్కహాల్ హ్యాబిట్స్ ఎవరైనా ఉంటే completely no, zero. Okay, second హాఫ్లో ఇంత బిజీ స్కెడ్యూల్లో గబుక్కుని ఎవరినైనా ఏమన్నా అనవలసి వస్తే ఒకసారి ఆచితూచి మాట్లాడడానికి ప్రయత్నించండి. ఈశ్వరాభిషేకం చేసేటప్పుడు పెరుగుతో చేయండి, మీగడ పెరుగు ఇంకా మంచిది. ఈ పాలు పెరుగు నేను ఎప్పుడైతే చెప్తున్నానో మీరందరికీ కూడా గోపాలనే అర్థమవుతోందని నా ఉద్దేశం. ఏ విషయంలో కూడా it's not buffalo milk అండి, it's only cow milk, absolutely cow milk. So cow మిల్క్తో చేసిన పెరుగుతోనే చాలా చక్కగా మీరు అభిషేకానికి చాలా చక్కగా వినియోగించుకోండి. చక్కగా ఈశ్వర కృపా కటాక్షాలు సిద్ధించుగాక.
అదే రెమెడీ ఇంకా వాళ్ళకి.
అంతే.
ఓకే మ్యామ్, నమస్తే.
నమస్తే.